శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభ నృసింహ సరస్వతి దత్తాత్రేయ స్వామినే నమః. వేదాంత వేద్యో వరయోగి రూపం జగత్ప్రకాశం సురలోకపూజ్యం ఇష్టార్థసిద్ధిం కరుణాకరేశం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. గురుమాతా గురుపితా ఆచార్య గురువే సదా శ్రీ జ్ఞానైకశక్తి పరబ్రహ్మ జ్ఞానశక్తికే నమో నమః. జయ గురుదత్త. భక్తులు కోరిన ప్రకారము శ్రీపాద వల్లభుని చరిత్ర, వంశచరిత్ర వివరించున్నాము, విని తెలియజేయండి. పూర్వము గుంటూరు మండలం నందు మాల్యాద్రిపురం అని, దానినే మల్లాది గ్రామాన్ని పిలువబడేది. అదే ఇంటి పేరుతో రెండు బ్రాహ్మణ కుటుంబాలు ఉండేవి. ఒకటి మల్లాది బాపన్నావధానులు హరిత సగోత్రం, రెండవది శ్రీధరావధానులు కౌశిక సగోత్రులది. ఈ శ్రీధరావధానుల గారి సోదరి రాజమాంబను బాపన్నావధానులకిచ్చి వివాహం చేసిరి. ఈ విధంగా వారు బావబావమరుదులైనారు. వారు ఎంత పండితులంటే వేద వేదాంగములతో పండిత ప్రాకర్షణ కలిగి మంత్రాలచే ఆ దేవతలనైనా ఎదుట ప్రత్యక్షింపజేయగల అద్భుత పండితులు, మహాదిట్టలు. యజ్ఞకార్యాలలో అగ్ని ప్రజ్వలనకై అగ్గిపుల్లలు, కర్పూరం బిళ్ళలు, అరణి కట్టెల చేత మదనము ఇవేవి అక్కర లేకుండా వేదోచ్చారణ మంత్రాల చేతనే యజ్ఞకుండములలో అగ్ని సృష్టించే వేద ఉపాసకులు. చుట్టుపట్ల వారి అంత నిష్ణాతులు లేరని కీర్తి పొందినందున వారిని చూచి ఈర్ష్యపడేవారు ఎందరో. ఒకసారి అయినవిల్లి అను గ్రామం నందు స్వర్ణ గణపతి మహాయజ్ఞము జరిపించుటకు ఈ పండితుల ఆధ్వర్యంన జరిపించాలని యజ్ఞ నిర్వాహకులు వారి సాదరంగా ఆహ్వానించిరి. అయితే అక్కడ బ్రాహ్మణులకి కోపము, వారిపై ఆక్రోశం కలిగి యజ్ఞ నిర్వాహకులతో వాదించిరి. మాకంటే గొప్ప పండితుల అయితే మేము పెట్టే షరతులకు ఒప్పుకోవాలి. యజ్ఞం చివరి రోజున స్వర్ణమయ కాంతులతో గణపతి ప్రత్యక్ష దర్శనమిస్తూ తన తొండముతో చివరి ఆహుతిని స్వీకరింపజేయవలెను. ఈ షరతులను ఒప్పుకొని యజ్ఞం ఆరంభించినారు. బాపన్నావధానులు అనగా ముందు తరం రాగల శ్రీపాద వారికి తాతగారు. ఎంతటి సమర్థులో తెలియాలంటే విశేష పర్వదినాలలో ప్రజ్వలించుతున్న అగ్నిగుండం నందు దిగి ఆహుతులిచ్చేవారు. అయినా వారి శరీరానికి కానీ ధరించిన వస్త్రాలకు కానీ ఏ ఇబ్బంది ఉండేది కాదు. అప్పట్లో అదే ఆశ్చర్యం.
అందరి కోరిక ప్రకారము నిజ గణపతిని ప్రత్యక్షింపజేసి చివరి ఆహుతిని తన తొండంచే గ్రహించినట్లు అందరికీ దర్శింపజేసిన అతి శక్తివంతులు. దీనివల్ల ఎందరో ధన్యులైన కొద్దిమంది మాత్రం ఓర్వలేక ఇది అంతయు ఇంద్రజాల మహేంద్రజాలమే గాని నిజం కాదని కొట్టిపడేసిన మూర్ఖులు ఆ కాలంలో కూడా ఉన్నారంటే ఇదే నిదర్శనం. సత్యస్వరూపంను చూస్తూ కూడా హేళన చేసిన పాపకారణమున అమాంతంగా ఆ యజ్ఞగుండంలో నుండి విభూతి అంతయు పైకి ఎగసి గణేశాకారం నుండి మూర్ఖులారా, కళ్ళుండి కూడా లేనివారుగా, చెవులుండి విననట్లుగా, నోరుండి మాట్లాడినందుగా మీలో ఒకరు గుడ్డివాడుగా, మరొకరు మూగవాడుగా, మరొకరు అవిటివాడుగా పుట్టిమని శాసించి ముందు కాలంలో మీరు పశ్చాత్తాపడి నా సేవలు చేసినప్పుడు శాపం తొలగదని వారికి అభయమిచ్చినాడు. అయినవిల్లులో వరసిద్ధి వినాయకుని ప్రతిష్ఠితం చేసిన తర్వాత ఆ వినాయకుడి యొక్క ఆజ్ఞ చే ఆ భావభామరులిద్దరూ వారిని శ్రీశైలంలో, కాశీలో, గోకర్ణంలో, బద్రీకేదారంలో గల దేవతల కళలో క్షీణిస్తున్నాయన్న కారణంగా నా అనుగ్రహం చే మీరు సూర్యమండలంలో గల తేజస్సును ఆయా దేవతలలో ఏకకాలంన పునస్తేజమును ప్రతిష్ఠింపజేయమన్నగా తమ ప్రతిభ దైవానుగ్రహంచే ప్రతిష్ఠింపజేసిన మహానుభావులు. అచ్చటి వారు పిఠాపునకు వలసపోయిరి. అక్కడ సత్యఋషీశ్వరుని పేరు పొంది ఆ బాపన్నావధానులు బ్రాహ్మణ పరిషత్తుకు అధ్యక్షులుగా నియమింపబడి. ఈ విధంగా పిఠాపురంలో రాజమాంబ బాపన్నావధానుల దంపతులు సంతోషంగా కాలం గడుపుతుండగా కొంతకాలం నాకు సంతానవంతులైరి. వారికి ఇద్దరు పిల్లలు కలిగి, మొదటి వారి కుమారుడు పేరు వెంకన్నావధానులు, తర్వాత కూతురు సుమతి మహారాణి అని నామం గలవారైరి. అయినవిల్లి నుండి అప్పల లక్ష్మీ నరసింహరాజ్ శర్మ అనే పిల్లవాడు విద్యాభ్యాసం కొరకు బాపన్నావధానుల వారింటికి వచ్చినాడు. అతనికి భారద్వాజ గోత్రము, ఆపస్తంభ శాఖ. అతడు గొప్ప దత్తభక్తుడు. అతని ఇంట్లో కాలాగ్ని శమన దత్తుని విగ్రహం ఉండేది. పూజ సమయంలో ఆ దత్తుడు మనిషి రూపంలో వచ్చి స్పష్టముగా మాట్లాడుటయు వారి ఆదేశములను అనుసరించి నడుచుకునేవాడు. వారి ఆదేశానుసారమే తాను బాపన్నావధానింట్లో ఉన్న వాయువారం ఎత్తుకొని విద్యాభ్యాసం చేసుకోవడానికి బియ్యం భిక్ష ఎత్తుకుంటే వలన వంట చేసుకొని తినవచ్చు అని వచ్చాడు. కానీ బాపన్నావధానులు తన ఇంట్లోనే అతనికి భోజన వసతి కల్పించినారు. పిఠాపురంలో స్వయంభూ శివాలయం నందు శని ప్రదోష శివారాధన చేయుటే వారికి బాపన్నావధానుల ఇంటి ఆచారంగా ఉండేది. కుటుంబ సమేతంగా వెళ్ళిగా వెళ్ళి ఆ పిల్లవాడు కూడా వెళ్ళేవాడు. ఒకరోజు శివారాధన జరుగుతున్న సమయంలో ఆ లింగం నుండి విద్యుత్ కాంతులు ఒకసారి వెలువడి ఒక గంభీరవాణి అందరు విన్నట్లుగా, బాపనార్య, నీ కుమార్తెను నిస్సందేహంగా అప్పలరాజశర్మకిచ్చి పెళ్లి చేయము, లోక కళ్యాణం సిద్ధించగలదు. ఇది దత్తప్రభువారి ఆజ్ఞ, దీనికి తిరుగులేదు. మార్చే శక్తి చరాచరులందు ఎవ్యక్తికి అధికారం లేదు. ఇది మా శాసనమని పలికెంటున్నాను. ఆ శాసనం ప్రకారం సుమతి మహారాణి రాణిని రాజశర్మకిచ్చి వివాహం చేసింది. ఉండటానికి రాజశర్మకి ఇల్లు లేదు. అత్తవారింటి ఎంతకాలం ఉండగలము? ఆ పాటికి ఒక సంవత్సరం గడిచింది. ఆ గ్రామంలో వెంకటప్పయ్య శ్రేష్ఠి అనే వైశ్యుడు బాపనాచార్యులంటే ఎంతో భక్తి గౌరవము. వాళ్లకు ఏ లోటు రాకుండా చూస్తూ ఆదరంగా ఉండేవాడు. అతనికి వారి కుటుంబం అంటే ఎంతో ప్రేమ. ఒకనాడు వాళ్ళ ఇంటికి రాగా రాజశర్మ విశ్రాంతుండటం చూసి కారణం తెలుసుకున్నాడు. నాకు ఎన్నో గృహాలు ఉన్నాయి, ఒకసారి రాజశర్మకు ఇచ్చేదని తెలుపగా రాజశర్మ రాజధనం దానంగా తీసుకుంటూ నిరాకరించాను. షష్ఠి గారి ఇల్లు 11 వరాలుగా నిర్ణయింపబడినది. రాజశర్మ తన ఇల్లును అయినవిల్లి గ్రామంలో అమ్మగా ఒకటే వరహ వచ్చాను. 11 వరహాల పైకము నా వద్ద లేదు, ఒక్క వరహ మాత్రమే కలదన్న కారణంన ఆ ఒక్క వరహకే నా గృహం ఇచ్చివేశాను. ఈ విధంగా సుమతి రాజశర్మ దంపతులు ఇల్లు గలవారేరి. కాలం గడుచుతుండగా సంతానము ఇద్దరు కుమారులు పుట్టినప్పటికీ ఒకడు కుంటివాడుగా మరొక గుడ్డివాడుగా ఉండటం వలన వారికి సంతోషం లేకుండాను. కాలం వెళ్ళబుచ్చే సమయం లోపల ఒకరోజు వారి బంధువులు అయినబిల్లిలో నుండి విఘ్నేశ్వరాలయంలోని ప్రసాదం తీసుకొని పీఠాపురము వీరి వద్దకు వచ్చి ఆ దంపతులకు ప్రసాదం ఇచ్చినారు. ఆ విఘ్నేశ్వర ప్రసాద ఫలితంగా నెలదప్పి కొన్ని మాసాలు గడిచిన తదుపరి స్వప్నంలో ఎన్నో శుభశకునములు, ఐరావతము, శంఖ చక్ర గదా కమండలం, త్రిశూలము, దేవతలు, ఋషులు, సిద్ధులు, యోగులు దర్శనం కాసాగిరి. విషయమంతా తన తండ్రికి సుమతి చెప్పగా ఇన్ని శుభలక్ష్యముల మహాపురుషుల జన్మము సూచించున్నదని తెలిపాను. తన మేనమామను అడగగా ఇది ఏదో దైవ అంశ అవతార రహస్యం సూచించున్నదని తెలిపాను. అట్లే సుమతి భర్తకు తెలుపగా భర్త తన గదిలోనికి వెళ్ళి దత్తుని పూజించి అడగగా ఆ రోజు దత్తుడు తన బొటన వేలుతో భ్రూమధ్యం తాకగా పూర్వజన్మ వృత్తాంతం కనబడసాగాను. పూర్వజన్మలో తాను విష్ణు దత్తునిగా నామం కలిగి దత్తుని పూజించేవాడు. అతని భార్య సోమదేవమ్మగా ఉండి అగ్నిదేవుని సూర్యదేవుని ఆరాధించేది. ఆనందంగా దైవ సేవలో కాలం గడిపేవారు.
సంతానం లేకున్నా దానిపై ధ్యాస ఉండేది కాదు. కోరిక అనే మాట ఎన్నడూ వారు వినలేదు. అది అంటే ఏమిటో కూడా వారికి తెలియదు. నిత్య కర్మానుసారము వైశ్వదేవ బలిని రావి చెట్టు కింద పెట్టి వారు భోంచేసేవారు. వైశ్వదేవ బలిని తిని తిని చెట్టుపై గల రాక్షసుడు సాత్వికుడై ఒకరోజు బ్రాహ్మణ్ణి ఏదైనా కోరుకుంటే నాకు దత్తుని చూపించి చాలు అన్నాడు. వాడి ఆధ్వర్యంలో మూడోసారి దత్తుడి పరీక్షలు గెలిచి ప్రత్యక్షం చేసుకుని తన ఇంటికి పితృశ్రాద్ధంగా భోక్తగా రావాల్సిందని కోరి దత్తుడు అతని ఇంట్లో అగ్నిదేవునికి సూర్యదేవునికి ముగ్గురు బ్రాహ్మణులుగా భోజనం చేసినారు. ఈ విధంగా ఆ పుణ్యం చేత మళ్ళీ వారే సుమతి మహారాణి అప్పలరాచరణగా పుట్టినారు. ఇప్పుడు కూడా మహాలయ పక్షంన బ్రాహ్మల కంటే ముందే మధ్యాహ్నం దత్తుడు వారింటికి వచ్చి భిక్షదేహి అని అడిగినాడు. అతని తేజస్సుపై మైమర్చి వెంటనే భిక్ష వేసినది. దానికి అతడు సంతోషించి, అమ్మ, ఏ ఆలోచన లేకుండా బ్రాహ్మణ భోజనం కంటే ముందే నాకు పవిత్ర ఆలోచన చేయి భిక్ష వేసినావు, ఎంతో సంతోషము. ఏదైనా వరం కోరుకు అనగా, స్వామి, ఇద్దరు పుత్రులున్నా ప్రయోజనం లేదు, కాబట్టి మీ వంటి కుమారుడు త్రిలోక పూజ్యుడు కుమారునిగా ప్రసాదించమని కోరగా తదాస్తు అనెను. ఆ దత్తుని కృప వలన నెలదప్పి 9 మాసాలకు ఆ గణేషుని ప్రసాదం చే గణేష్ చవితి నాడు ఉషక్కాలము సింహలగ్నము చిత్తా నక్షత్రం అందు తులారాశిలో పిల్లవాడు జన్మించినాడు. వారి చరణములందు సర్వ శుభలక్షణములు కలిగిండుచే ఆ పిల్లవానికి శ్రీపాదం నామకరణం చేసినారు. శ్రీపాదుని తర్వాత ముగ్గురు పిల్లలు విద్యాధరి, రాధా, సురేఖ అని వారు కలిగిరి. బాపనాజులు గారు మనవణ్ణి శ్రీపాద వారిని ఆడించుతూ అందరి ఇండ్లకు వెళ్ళి వచ్చేవారు. చిన్నప్పటి నుంచి శ్రీపాదుని ఎన్నో లీలలు చూపినాడు. కొన్ని సంవత్సరాల తర్వాత అనగా 10-12 సంవత్సరాల తదుపరి బాపన్నావధానులు తన దగ్గరి బంధువు మల్లాది రామకృష్ణావధాన కుమారుడు చంద్రశేఖర్కు విద్యాధరిని, విజయవాడ విశ్వనాథ మురళీకృష్ణావధానుల గారికి రాధను, మంగళగిరి నివాసులు తాడేపల్లి దత్తాత్రేయవధానుల గారికి సురేఖనిచ్చి పెళ్లి చేసి, ఇట్లు ఇద్దరు అన్నలు, ముగ్గురు చెల్లెండ్రు, బావమరుదులు, అమ్మమ్మ తాతలు ఎంతో బలగంలో శ్రీపాదవారు పెరిగినారు. 16 సంవత్సరంలో పీఠాపురంలో ఎన్నో లీలలు చూపించి తానే దత్తుడని వివరించిన కుళ్ళు కుచిత మనుషులకు బుద్ధి చెబుతూ వచ్చిన కొంతమంది వారికి ఎక్కువ మంది మూర్ఖవాదం చేసేవారు. బాపన్నావధానులు తన కుటుంబంను మనవడి లీలను చూస్తూ పొంగిపోయి కుటుంబంపై అష్టకము సిద్ధమంగళ స్తోత్రం వ్రాసినారు. అది ఎంతో ప్రచారం పొందింది. శ్రీపాద వారు తనకు ఇష్టమైన వారిని దో చౌపాతి దేవులక్ష్మి అంటుండేవారు. అంటే దో అనగా 2, చౌ అనగా 4, పతిదేవు అనగా దేవుడే అందరికీ పతి కాబట్టి ఆ దేవుని సంఖ్య 9, లక్ష్మి అనగా మాయ అంటే తరిగిపోయేది, దాని సంఖ్య 6. ఈ విధంగా సంఖ్య 9, 9 వస్తుంది అంటే 9 1 9, 9 2 16, 9 2 18, 1 8 కలిపితే 9, 9 3 27 అంటే 2 7 కలిపితే 9, 9 4 36, 3 6 కూడితే 9. ఈ విధంగా స్థిరంగా ఉండేది కాబట్టి స్థిరత్వము దేవ సంఖ్య అయింది. అదే 8లో అట్లా కాదు, తరిగిపోతూ ఉంటుంది. అందుకే లక్ష్మి అయింది. అదే మాట, అదే మాయ. ఈ విధంగా పీఠాపురంలోని ప్రజలను చూసి ఇక మీరు మారని గ్రామం వదిలి తల్లిదండ్రులు ఆజ్ఞచే తన అన్నలు అవిటివారుగా ఉన్నవారిని ఉత్తములుగా చేసి తల్లిదండ్రులకి పోషకర్తలుగా వారిని చేసి కురపురము చేరుటకు వెళ్ళి ముందు బదరి, గోకర్ణం, శ్రీశైలం అన్నీ చూస్తూ 4 సంవత్సరాల సమయం పట్టేటి. మిగిలిన 12 సంవత్సరం కురపురమే తపస్సుకు ప్రశాంత ప్రదేశంగా నిర్ణయించి చేసుకొని అక్కడనే ఉంటూ ఎన్నో లీలలు చూపి ఎందరినో రజకుని అంబపుత్రుని వల్ల వారిని ఉద్ధారం చేసి ఆశ్వీజ మాసం కృష్ణానదిలో ద్వాదశి రోజున దేహం తాలించిరి. సంపూర్ణ వివరముల కొరకు శ్రీపాద వల్లభ చరితామృతం పీఠాపురం నుంచి శ్రీపాద లీలామృతంను కురపురం నుండి పుస్తకం తెప్పించి మీరు పొందగలరు. ఇది శ్రీపాద వల్లభుల చరిత్ర, సంపూర్ణ వంశ చరిత్ర భక్తులు తెలుసుకోగలరు. సర్వే జనా సుఖినో భవంతు. అవధూత చింతన గురుదేవ్. సర్వంభయ.